నమస్తే, మీరు చూస్తున్నది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. పామాయిల్ తోటలలో అంతర్ సాగుగా కూరగాయలను సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు ఇక్కడ రైతు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం చీకటిగూడెం గ్రామంలో ఉన్న ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు. దాంట్లో అంతర్ పంటగా కూరగాయలు సాగు చేస్తున్నారు కోట లింగయ్య గారు. ఎలాంటి పెట్టుబడి ఉంటుంది, పామాయిల్కి ఎలాంటి ఖర్చు ఉంటుంది, వాటి సాగు విధానం ఎలా ఉంటుంది అని చెప్పేసి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లింగయ్య గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే శంకర్ గారు. ఓకే,
సో పామాయిల్ తోటలో అంతర్ పంటగా కూరగాయలు సాగు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది?
అసలు చరిత్ర చెప్పాలంటే ఇది గతంలో నేను వ్యవసాయం చేసే క్రమంలో బాగా పండించే, అంటే మన సాంప్రదాయమైన పంటలు పండేది. అందులో పెసర, జొన్న, కంది, ధనియాలు, పొద్దుతిరుగుడు ఇలాంటి సాంప్రదాయమైన పంటలు బాగా పండించేవాడిని అప్పట్లో. మన హార్టికల్చర్ ఆఫీసర్ విద్యాసాగర్ కలిసిండు. కలిసి అన్న ఇక్కడ మా పామాయిల్ తోటలు వేసే వాళ్ళు ఉంటే గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది, మరి ఏమైనా వేస్తావా ఏ రాదని అంటే ఇట్లా సంగతి నా ఫీల్డ్ ఒకసారి విజిట్ చేయమని అనగానే వచ్చాడు. వచ్చి కాంట్రాక్టరు మన డ్రిప్పులు ఇచ్చే కాంట్రాక్టరు ఆయన తీసుకొని పైపులు ఇచ్చే ఆయన తీసుకొని వచ్చిండు. వచ్చి చూసే వరకల్లా ఒక రెండు సంవత్సరాల నుంచి దీన్ని ఏం చేయక గడ్డి విపరీతంగా పడి ఉంది.
ఓకే.
అసలు ఇది దీన్ని రిజెక్ట్ చేస్తారైందని నాకు అనిపిస్తుంది. వచ్చి చూసిండు, బాగుందన్న, మంచిగుంది, ఇది ఇలా తోట అవుతుంది అని అన్నాడు. దీని సంగతి ఏంటంటే నాలుగు సంవత్సరాల దాకా అంతర పంటలు పండించుకోవచ్చు అని ఆఫీసర్ చెప్పారు. నేను కూడా దానికి సంబంధించిన బ్రోషర్ తెచ్చుకున్నా, చదువుకున్నా. అశ్వరావుపేట కూడా పోయి చూసి వచ్చిన, అక్కడ కూడా బాగా ఉన్నాయి. మనం చాలా వెనకబడ్డాం మన తెలంగాణ, అక్కడ బాగా ఉంది.
అవును, అక్కడ బాగా ప్రోత్సహిస్తారు.
వాడికి పోయి తెలుసుకొని వచ్చి దాని బ్రోషర్ సంబంధించి ఫ్యాక్టరీకి కూడా పోయినాను. ఫ్యాక్టరీ కూడా పోతే వాళ్ళు కూడా దీనికి ఉన్న విషయం ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా పంట తీసుకపోతే మనకు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ధాన్యం కొన్నా కూడా ఎప్పుడు ఇస్తారో పైసలు రా రావట్లే.
అవును, తెలియదు.
దీనికి ఒకటే మన పంటకు బైబ్యాక్ ఉంది. మెయిన్ మనకు దీనికి ఒక రేటు నిర్ణయం గవర్నమెంట్ ప్రభుత్వం నిర్ణయించే రేటు ప్రకారం వాళ్ళు కంపల్సరీ కొనాలి కంపెనీ వాళ్ళు. పతంజలి కంపెనీ ఇది. ఇవన్నీ మంచిగా ఉన్నాయి దీని సంగతి అని ఇక అప్పుడు ఇక దానికి ఇంక నేను ఫుల్ దీని మీద ఇక డైవర్ట్ అయ్యి ఇక అప్పుడు మూవ్మెంట్ చేసి చేసి ఇదంతా దున్నిచ్చి చేసే క్రమంలో ఈ అంతర పంట అంటారుగా ఏం చేద్దామని ఇదే ఈ గెట్టు ఇప్పుడు ఈ దోశ వేసిన గెట్ల ఒక రెండు ఎకరాలు వేసి చూద్దామని కందేసిన. కందేస్తే నాకు ఎకరం ఎనిమిది బస్తాల కందులు పడినాయి. లాస్ట్ ఇయర్ ఎనిమిది బస్తాలు పడినాయి, ఎనిమిది క్వింటాలు అంట. ఇంకా నేను పెద్ద దానికి పెద్ద ఇది చేసి ఒకటే తడి కట్టినా వేసిన పన్నెండు వేలకు క్వింటాల్ I mean చాలా నాకు బాగా అనిపించింది.
ఒక ఎకరంలో ఎనిమిది క్వింటాలు వెళ్ళాయి.
రెండు ఎకరాలు వేస్తే ప పదహారు బస్తాలు అయినాయి.
ఓకే.
నేను మా పిల్లలకు మేము అన్నీ ఉంచుకోవం కూడా ఒక పది పదిహేను క్వింటాలు అమ్మటం జరిగింది. పన్నెండు వేలు అంట నాకు చాలా బాగా వచ్చినాయి అప్పుడు. ఇక ఇది దీన్ని ఏదైనా చేయాలన్నట్టుగా ఈసారి అదేద్దాము, ఈ ఇంకా చాలా ఉన్నది కదా భూమి, పద్నాలుగు ఎకరాల భూమి ఉండే అదింత అదింత వేద్దామని ఈ కూరగాయ కూడా పెట్టడం జరిగింది.
అవును. ముఖ్యంగా ఎన్ని రకాల కూరగాయలు వేశారు?
ఫస్ట్ దోశ వేసిన, దోశ సెప్టెంబర్ మొదటి వీక్లో వేస్తే నా రైతు రేటే యాభై యాభై అరవై రూపాయలు పడింది. యాభై అరవై రైతు రేటే దోశ ఒక రెండు లక్షలు కూడా వచ్చినాయి.
దోశ. అబ్బా.
రెండు ఎకరాలు రెండు లక్షలు వచ్చినాయి.
అది మంచిగా ఉంది.
ఉమ్,
తర్వాత పక్కనే ఇంకా ఇంకా రెండు ఎకరాలు మళ్ళా మళ్ళీ వేసిన వేసినా కానీ కొంచెం వాతావరణం ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం ఇదిగా ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేటు కూడా నిన్ననే కొద్దిగా ఒక రెండు బస్తాలను తెంపితే అమ్ముకొచ్చిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది కాయ స్టేజ్లో ఉంది, కాయ అంత ఈ అంత లేదు, ఒక ఇరవై ఐదు ముప్పై రూపాయలే ఉంది ఇప్పుడు రేటు.
ఉమ్,
ఇది అయినాక మిగతాది ఏం చేయాలని అక్కడ టమాటా, వంగ, బెండ, ఆ గోరుచిక్కుడు, ఈ ఆ నాలుగు రకాలు పెట్టిన.
ఉమ్, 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 ఉమ్. నాలుగు రకాలు పెట్టారు.
అది ఒక ఎకరంన్నర టమాటా, అరెకరము వంగ, అరెకరము బెండ, అరెకరం గోరుచిక్కుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా బాగున్నాయి అది కూడా. కానీ విపరీతంగా ఉంది చేను మీద. ఇప్పుడు మీరు కూడా చూసారు, చాలా బాగుంది.
ఉమ్. టమాటా బాగుంది, చూశాను. ఉమ్,
ఇప్పటికి నాలుగైదు లోన్లు తోలినాము, కానీ ఆ తెంపిన కూలీలకు మాకు ట్రాక్టర్ కిరాయిలు వెళ్తలేదు, మార్కెట్లో లేదు రేటు.
ఉమ్, ఉమ్. మార్కెట్లో రేట్ లేదు. ఉమ్,
దానివల్లనే ఇబ్బంది పడతారు. కానీ ఈ ఈ పామాయిల్ తోట అంతర పంటలు వేసుకోవటం కూడా మనకు ఏంటంటే దానికి మనం వేరే ప్రత్యేకంగా మనం చేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే ఉన్నది కాబట్టి ఇది చేసుకోవటం చాలా లక్షలలో వచ్చేది.
ఉమ్, ఉమ్. టమాటాకి రేట్ ఉంటే లక్షల్లో వచ్చు నీకు.
అయితే నేను అప్పుడు పేపర్లో చూసిన కదా, ఒక రైతు కోట్లు సంపాదించండి అనేది ఉంది.
ఉమ్, ఉమ్. అవును అవును.
సరే ఆయన కోట్లు రాకున్నా మనకు సరే పెట్టుబడి వెళ్ళి ఇంత అంత మిగిలాయని అనుకున్నా, కానీ మరీ దారుణంగా ఈసారి మాత్రం రైతుకు నాలుగైదు రూపాయలు, ఒకసారి రెండు రూపాయలే పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇది ప్రభుత్వాలు కూడా దీని మీద కొంచెం దురదృష్టి పెట్టి రైతుకు లాస్ కాకుండా చూస్తే కూరగాయ మంచిగానే ఉంటుంది.
ఉమ్,
ఈ ఈ కూడా ఇది కూడా మంచిదని ఇప్పుడు ఇది కూడా నేను ఇంతవరకు అయితే దీని పంట తీసుకోలేదు నేను, ఏది పామాయిలు అంటే.
ఉమ్, ఉమ్.
నేను ఈ మన పక్కనే నల్గొండ పోతుంటే పెచ్చూరారం కాడ ఆ రైతు రైతు ఉన్నాడు కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా నా ఏజే ఉంటుంది.
అవునవును, చూశాను. ఉమ్, అవును.
ఆయనది కూడా అంత వీక్ అయిన భూమే.
ఉమ్,
ఆయన చాలా నా నాకు మొదటి గురువు ఆయనే వాస్తవం కూడా. ఆయన పెద్ద చదువు కూడా రాదు, కానీ కరోనా టైంలో ఇరవై మూడు వేల ఐదు వందలు అమ్మిన లింగయ్య గారు ఎన్ని డబ్బులు వచ్చినా నాకే అంత హ్యాపీగా ఇదయ్యండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల ఇక నేను ఏదే ఏదైనా కానీ అని వేసినా జరిగినా మొక్కలైతే చాలా గ్రోత్ వస్తున్నాయి, బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇంకా రెండు సంవత్సరాలు ప్రతిఫలం వస్తుంది. కానీ ఇక అప్పటిదాకా మనం ఓపిక పట్టాలి.
ఉమ్. ఓకే లింగయ్య గారు, అంటే ఫామ్ ఆయిల్లో అంతర పంటగా కూరగాయలు సాగు చేశారు, బాగుంది, లాభాలు వస్తున్నాయి. ఓకే, ఫామ్ ఆయిల్ సాగు చేసుకునేటప్పుడు మొదటగా స్టార్ట్ చేసుకునేటప్పుడు మొక్కలు ఎంత సైజులో పెట్టుకోవాలి?
తొమ్మిది మీటర్లు, ఏడి తొమ్మిది మీటర్లు యాభై ఏడు మొక్కలు పడతాయి ఎకరాకు.
ఎటు తొమ్మిదా ఎకరానికి?
ఎకరానికి యాభై ఏడు మొక్కలు, యాభై ఏడు మొక్కలు పడతాయి.
ఉమ్,
మొక్కలు కూడా మంచిగానే ఇచ్చారు, మంచిగా కూడా.
ఉమ్,
నేను పెద్ద ఇంకోటి కూడా దీనికి ఏదో మనం ఎరువులు వేయాలి, పురుగు మందులు కొట్టాలి, ఇవి కూడా ఏం లేవు. ఒక్క కొమ్ము పురుగు ఒకటే వస్తుంది దీనికి, మన తాడి చెట్ల పడేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి ఏం లేదు, నేను నేనే బకెట్లో పోసుకొని ముగిలో పోస్తా, అట్లా కూడా సేఫ్టీ, మనకు లేబర్ ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే. ఉమ్,
ఇదైతే చాలా మంచిగా అనిపి నాకైతే ఇప్పటికి మంచిగా అనిపిస్తుంది. ఈ కూరగాయలకు రేటు ఉంటే మాత్రం ఇంకా బాగుండేది.
ఉమ్. ఇంకా బాగుండేది.
అయితే ఇక్కడ మా ఊళ్ళో ఏం చేస్తారు, ఎండాకాలం ఈ వరి ఆ కోతలు అయిపోయినాక మేలో ఫస్ట్ వీక్లో ఆ పొలాలు దున్ని పొయ్యలు కాల్చేసి అల్ల పెడతారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు కూడా బాగా రేటు ఉండి అప్పుడు ఎండాకాలంలో కూరగాయ తక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క లక్షలు సంపాదించిన రైతులు, ఒక ఎకరాకు కూడా లక్షలు సంపాదించిన రైతులు ఉండరు.
ఆ! హ్మ్.
ఇది అంతా కూడా వాళ్ళు అడ్వాన్స్ పెట్టుకొని ఉంటారు. నాది కూడా కొంతమంది నాకు కొంత ఇయ్యయ్యా, నాకు కొంత ఇయ్యని, సరే ఇస్తలే.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఇంకోటి కూడా ఏంటంటే నేను ఫెన్సింగ్ వేసుకున్నా, పశువులు కానీ ఎయ్యి రావు, వాటర్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నది.
హ్మ్. ఓకే.
ఇది వేసుకుంటే వేసుకొని కూరగాయలు కూడా వేసుకుంటే చాలా మంచిది. కానీ ఆ రేటు ఒకే కాడనే ఈ ప్రభుత్వాలు దాని మీద చేసుకుంటే వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎలా ఉంటది? అంటే కంపెనీ వారు మీకు మొక్కలు ఇస్తారు. మళ్ళీ బైబ్యాక్ కూడా వాళ్ళే తీసుకునే అవకాశం ఉంటదా?
వాళ్ళే వాళ్ళే వాళ్ళే
ఆ! ఎలా ఉంటది అగ్రిమెంటు?
తీసుకుంటే వాళ్ళే తీసుకుంటారు.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు ఉంటది అగ్రిమెంటు?
మొత్తం క్రాప్ అయిపోయిందాక థర్టీ ఇయర్స్ ఆ క్రాప్ అయిపోయిందాక వాళ్ళది బైబ్యాక్ తీసుకుంటట్టు.
క్రాప్ అయిపోయిందాక థర్టీ ఇయర్స్. హ్మ్. హ్మ్.
అట్లా దాని మీద సంతకాలు పెట్టి వాళ్ళు పెట్టి మేము పెట్టినాం, అట్లేం లేదు.
హ్మ్. ఓకే. మీ మీరు కొనేటప్పుడు మొక్కకి ఎంత తీసుకున్నారు వాళ్ళు ధర?
ఇరవై రూపాయలు తీసుకుర్రు, తొంభై నూట తొంభై మూడు రూపాయలు పడుతుందట.
ఒక మొక్క. ఒక మొక్కకి.
అయితే మాకు ఇరవై రూపాయలు తీసుకుర్రు.
హ్మ్.
మొక్కలు కూడా మంచిగా ఇచ్చారు, ఆరోగ్యంగా ఉన్నాయి.
హ్మ్.
మన లోకల్నే కాబట్టి చాలా బాగున్నాయి.
నూట తొంభై రూపాయలు మొక్క పడితే మీకు మీ కాంచి ఇరవై రూపాయలు తీసుకున్నారు రైతు.
ఇరవై రూపాయలు తీసుకున్నారు గవర్నమెంట్ గవర్నమెంట్ గవర్నమెంటే.
మిగతా నూట డెబ్బై రూపాయలు గవర్నమెంట్ భరేస్తదా? హ్మ్. ఈ డ్రిప్పు ఇలా ఇది ఎలా ఉంటది పద్ధతి?
డ్రిప్ కూడా సార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక ఎకరాకు యాభై వేలు వస్తుందట దాని ఎస్టిమేట్.
హ్మ్.
వాళ్ళు మేనేజ్మెంట్ చేసి చెప్పారు నాకు ఎంత వస్తుందని నేను అడిగినాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలంగా పైపులు కాకపోతే మనం ఏంటంటే ఆ గాతులు తీసుకోవటము, ఈ చెట్ల గుంటలు తీసుకోవటమే మన రైతు.
హ్మ్. హ్మ్.
ఇక మిగతా పైపులు మొత్తం వాళ్ళు చేయటమే జరిగింది. నాకు పైపులు కూడా ఏం ఎక్కువ తక్కువ ఏం పడలేదు, వాళ్ళు ఇచ్చిన పైపులతోటే నాకు సరిపోయినాయి.
ఏది కంపెనీ వారే. హ్మ్. హ్మ్.
ఇది చాలా పెట్టుబడి రాని ఇదే. ఈ గవర్నమెంట్ దీని మీద కాన్సెంట్ పెట్టింది కాబట్టి మనం రైతులు వేసుకోవచ్చు, ఇట్లా ఈ పంటలు పండించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కూడా ప్రతి సంవత్సరానికి మెయింటెనెన్స్ కింద నాలుగు వేల రెండు వందలు ఇస్తున్నారు ఒక ఎకరాకు.
ఏది ఒక ఎకరానికి. ఓకే.
కాబట్టి మనం ఆ నాలుగు వేల రెండు వందలు కూడా మనకు పెట్టుబడికి సరిపోతాయి.
హ్మ్. మన్
అంతేగా ఇప్పుడు ఈ లేబర్ షార్టేజ్కి ఇప్పుడు ఈ అమ్మటం కొనటం ఈ అంత. ఇంకోటి కూడా దీనికి నేను నేను తెలుసుకుంది ఏంటంటే ప్రకృతి దీన్ని ఏం చేయలేవు.
హ్మ్.
మనకి ఇంకా మెయిన్ పెద్ద ఎఫెక్ట్ ఏంటంటే కోతుల బెడద ఉంది.
హ్మ్.
కోతులు దీన్ని అసలు ముట్టుకో కూడా ముట్టుకో, కోతులు ముట్టుకోవు, దొంగలు ఎత్తుకపోయేది కాదు.
హ్మ్. హ్మ్.
ప్రకృతి కూడా వర్షాలు పడ్డా ఏం లేదు, వరదలు వచ్చినా ఏం లేదు, మనకు నీళ్ళు ఉండాలంతే.
హ్మ్. హ్మ్.
బోర్లు ఎండిపోతే అప్పుడు ఇబ్బంది, కానీ వాటర్ ఉంటే మాత్రం దీనికి ఎలాంటి డోకా లేదు.
హ్మ్. వాటర్ కూడా ఎక్కువ ఇయ్యొద్దంటారు నిజమేనా?
అంటే మనం ల్యాండ్ ఇప్పుడు నాది నల్ల రేగడి కాబట్టి నేను దాన్ని అడ్జస్ట్ చూసుకుంటా.
హ్మ్.
ఇప్పుడు గుంటలు చేయటానికి కుదరదు నాది ఇది.
అవును.
కొంతమంది ఏమో గుంటలు చేస్తారు, గుంటలు చేయొద్దు నాది.
అవును. హ్మ్.
గుంటలు చేసే తొట్లే పోసినట్టుండి దానికి ఇంజూరీ అవుతుంది కింద.
అవును.
అది అది లేకుండా నేను నేను మంచిగా దాన్ని చూసుకుంటూ నడిపించుకుంటున్నా.
హ్మ్.
మూడు నాలుగు రోజులకు కొనాడు పెడతా. వర్షాకాలం అయితే ఇక అది దాని వర్షం బాగా లేనప్పుడే పెడతా. వర్షం ఉంటే నేను పెట్టనే పెట్టను, ఆ పదునే సరిపోతుంది.
హ్మ్.
రేగడి కాబట్టి పదును బాగా ఆగుతుంది, మంచిగా ఉంటుంది.
హ్మ్. ఎ ఎన్ని రోజుల మొక్కలండి మీయి ఇప్పుడు?
ఇప్పుడు నేను జూలై ఇరవై మూడు జూలై పదహారవ తారీఖు నాడు పెట్టినాను, అంటే సంవత్సరంన్నర అయినాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒక నాలుగు ఎకరాలేమో ఇప్పుడు ఒక మొన్న జూలై పదమూడుకు పెట్టినా.
ఒక సంవత్సరం గాను రెండు సార్లు పడ్డదా మెయింటెనెన్స్?
ఒక్కసారి పడ్డది సార్ దీనికి.
హ్మ్.
వచ్చినాయని అంటుర్రు, ట్రెజరీలో ఉన్నాయంటారు, కానీ ఇంకా మాకు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఒక్కసారి అయితే పడింది, రెండోసారికి ట్రెజరీలో ఉన్నాయట.
హ్మ్.
అంటే ఈ ఏరియాలో ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ ఈ పామాయిల్ సాగు చేస్తూ ఉంటారు. సో ఈ గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వం కూడా పామాయిల్ సాగు సంబంధించి బాగా ప్రోత్సహిస్తుంది రైతుల్ని. సో ఇక్కడ దగ్గర పట్ల కంపెనీలు లేవు, ఎలా మార్కెటింగ్ చేసుకోగలుగుతారు?
అది కూడా నేను అడిగిన, మరి ఈడ ఈడ పండించుకొని మీ నెత్తిన పెట్టుకొని ఆడికాడ తీసుకొస్తామని అంటే మనకు అదంతా ఏం లేదు. మన దగ్గర మాకు కేతపల్లి ఇప్పుడు మా ఫ్యాక్టరీ ఉంది చీకటిగూడెం కాడ, ఆడ వే బ్రిడ్జ్ ఉంది. ఆ వే బ్రిడ్జ్ కాడికే మీరు తేండి, మీరు ఆడ వే చూసుకొని ఆడ డౌన్ చేసి వస్తే మేము తీసుకొని ఎక్కడ కంపెనీ అక్కడికి పోతాం అని అన్నారు. మనకు అది కూడా ఇప్పుడు వేరే పంటల కంటే కూడా దీనికి కొంచెం వెసులుబాటు ఉంది. ఇప్పుడు నేను అది కూడా అన్నా, మరి ఆ చెప్పడమేనా ఆచరణ ఉందంటే ఇప్పుడు సూరారం ఉంది కదా, సుధారణ తీసుకుపోయి నల్గొండ డౌన్ చేస్తుంటే వాళ్ళే ఎత్తుకొని పోతారు, ఇబ్బంది ఏం లేదు. కంపెనీ తీసుకుపోతారు.
ఎలా పడుతుంది
పేమెంట్? మూడు రోజులకే, మూడు రోజులకు మన అకౌంట్లో మూడు రోజులకే పడుతుంది. అన్ని రకాలుగా ఇప్పుడు మనము ఒక్కటిసారి ఇది ధాన్యం పండిస్తే ఎండబెట్టడము, తీర మనం కోసే ముంగల వరదలు వచ్చిపోతాయి, అదంతా కంటే కూడా సరే దీని మీద ప్రకృతి కూడా ఇది తడి ఇది ఇది నేను చెప్తే ఇది ఒక అడవి జాతి మొక్కనే. ఇది మనం ఏదో మన కొత్త మొక్కని మనం ఇది చేస్తాం, అడవి జాతి మొక్కే, దీని ఏమి ఏవో ఏం చేయలేవు. ఓ చాలా బాగున్నాయి చెట్లు కూడా.
చెట్లు ఎట్లా ఉంటాయి? మేల్ ఫీమేల్ ఉంటాయా లేదంటే ఫీమేల్ ఒకటి?
అలే ఫీమేల్ ఫీమేల్ అందులోనే ఫేల్ ఫీమేల్ రెండు వస్తాయి గెలలు, ఒక చెట్టుకే వస్తాయి.
ఒక చెట్టుకి
కాకపోతే వాళ్ళు ఏమంటారు అంటే నీళ్ళు కానీ ఏదైనా పోషకాలు తక్కువైనప్పుడు ఆ మొగగోళలు ఎక్కువ వస్తాయి కాబట్టి దాన్ని కనిపెట్టుకుంటూ మనం చేస్తే అది చాలా మంచిగా వస్తాయని చెప్పారు.
ఒక చెట్టు ఇది ఆరోగ్యంగా ఉంది, దీనికి ఏ డిసీజ్ రాలేదని ఎలా గుర్తుపట్టాలి? ఒకవేళ డిసీజ్ వస్తే దాని నివారణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సరే, మేము మాకు ఇంత అవగాహన ఉన్నది కాబట్టి మేము చూస్తున్నాము. దానికి మామూలుగా అయితే ఏం డిసీజ్ అంటూ పురుగులు కానీ అలాంటివి రాలేదు, ఏమన్నా తెగులు లాంటివి అయితే ఇంతవరకు ఏం లేవు. కాకపోతే బోరాను మెగ్నీషియం లోపం వచ్చినప్పుడు ఇట్లా ఆకు పట్టుకుంటే పరపర అంటది, అది పట్టుకుంటే గట్టిగా అవుతుంది, ఇట్లా పట్టుకుంటే స్మూత్ ఉండదు. కాబట్టి అది దానికి అప్పుడు బోరాన్ కానీ మెగ్నీషియం ఏదో దానికి హార్మోన్స్ లోపం ఉందని మనం పూడ్చుకోవాలి. సరే ఆ మాత్రం వస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చి చూసిపోతుర్రు, చూసిపోయి ఏదన్నా లోపం ఉంటే వాళ్ళు చెప్తుర్రు. మనమైతే మనం అవగాహనతో మనం చేస్తున్నాం. మొత్తానికైతే సక్సెస్గానే ఉంది ఇప్పటికీ.
కలుపు నివారణ ఒకటి జాగ్రత్త పడితే
కలుపు నివారణ ఒకటి జాగ్రత్తగా, ఆ కలుపు చెట్ల మొదటనైతే ఇంకొక రెండు సంవత్సరాలు అయితే కమ్ముకపోతుంది, ఆ కలుపు ఏం చేయలేదు. ఒక రెండు సంవత్సరాలు కాక మనం కలుపును కంట్రోల్ చేసుకుంటే ఇక మనకు ఆల్టర్నేట్గా చెట్లు పెద్దగా అయిపోతాయి, ఆ గా నీడ కూడా ఏం పుట్టాయి చెట్లు. కాబట్టి ఈ పంటలు వేసుకోవచ్చు.
అయితే అంతర పంటగా కూరగాయలు సాగు చేస్తున్నారు, దానివల్ల మీ పామాయిల్ చెట్లకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యేది?
ఏం లేదు సార్. అంతర పంటలుగా నేను వేసినది ఏంటంటే దీనికి తీగ బారొద్దు, ఈ చెట్లకు తీగ బారితే దీన్ని డ్యామేజ్ చేస్తుంది. ఆ మొక్క మెయిన్ ఫీల్డ్కు డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఆ తీగ జాతి అంటే మామూలుగా ఇప్పుడు సొర కానీ బీర కానీ వేస్తే డ్యామేజ్ చేస్తుంది, అది అది చెట్టుకు ఎక్కుతుంది, దోస ఎక్కదు.
ఇప్పుడు టమాటా రాదు, వంగ రాదు. వాస్తవంగా నేను పెట్టడం కూడా అదే ఉద్దేశంగా పెట్టినా.
అవును అవును.
కాకపోతే వేరుశనగ కానీ ఇవి కూడా పెసర ఇవి కానీ వేసుకోవచ్చులే కానీ సరిగా నేను ఒంటరి కానీ జీతగాళ్ళు లేరు, మా పని మనుషులు లేరు ఇక అనే దాని మీద అవి వేయటం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే, ఎన్ని సంవత్సరాల వరకు మెయిన్ ఫీల్డ్లో ఆ ఫీల్డ్ చేయొచ్చు, అంతర పంటలు చేయొచ్చు?
నాలుగు సంవత్సరాలే. నాలుగు సంవత్సరాల వరకల్లా ఏమైందంటే ఈ ఇది మొత్తం వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చి ఆ ల్యాండ్ను కప్పేసి ఇక మళ్ళీ కింద ఉన్న పైరుకు కిరణజన్య సంయోగక్రియ జరగదు, చెట్టు నీడబడి కింద పెరగదు.
నాలుగు సంవత్సరాలు. ఉమ్. ఉమ్. అవును, చెట్టు నీడ పడుతుంది కాబట్టి.
అయితే దాన్ని కూడా నేను ఆంధ్రాలో తెలుసుకున్న చూసి వచ్చిన ఒక్క ఇంకోటి వేరే వాటి నీడకు పండే పంటలు కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
నాలుగు సంవత్సరాలు అయినా అవి కూడా తెచ్చేస్తా, అది ఆ నీడకు పండుద్ది అది ఆ పంట కాబట్టి అది కూడా వేస్తా.
ఉమ్. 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 వాతావరణ శాఖ నుండి ఎలాంటి హెల్ప్ ఉంటుంది? మీకు ఏమైనా డౌట్స్ వస్తే వాళ్ళు క్లియర్ చేయడం జరుగుతుందా?
చేస్తారు, మాకు నెంబర్లు ఉన్నాయి, ఆల్రెడీ నెంబర్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అంతకుముందు విద్యాసాగర్ ఉండే, ఆయన ఉండి మళ్ళీ ఇప్పుడు అనంతరెడ్డి అని వచ్చాడు, ఆయన కూడా ఫోన్ చేసినప్పుడు రెస్పాండ్ అవుతాడు.
ఓకే, మొదటగా ఇవి అప్లై చేసుకునేటప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుంది ఈ మొక్కలు కావాలనుకునే వాళ్ళకి?
ఏం లేదు సార్, వాళ్ళే వస్తారు. మనకు పాస్బుక్ జిరాక్సు, మన బ్యాంక్ అకౌంటు, మన ఆధారు, ఈ మూడే.
ఉమ్. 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 ఉమ్.
మనకు భూమి ఉన్నది ఐడెంటిటీ కావాలి. వాటర్ వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే మెయిన్ వాటర్ చూస్తారు, వాటర్ చూస్తారు.
ఉమ్.
సాయలు ఇది మామూలుగా అన్ని సాయాల దరిదాపు బతికే మొక్కే ఇది.
ఉమ్. అవును,
ఆ చవుడు కొంతమంది ఈ వంపులలో కూడా వేస్తుర్రు.
నీళ్ళు ఆగకుండా ఉండే నీళ్ళలో ఎక్కడైనా బతుకుద్ది.
ఏమి కాదు, ఏమి కాదు, నీళ్ళు నిలబడొద్దు అంతే, స్టోరేజ్ కావద్దు.
అవును, నిలబడొద్దు. అవును అవును
తడిచి వెళ్ళిపోయి ఇప్పుడు నాది ఇది బాగే, అది ఎప్పుడో వర్షం వచ్చినప్పుడు ఒక రెండు రోజులు ఉంటే వెళ్ళిపోతాయి.
అవును, వెళ్ళిపోద్ది. అవును.
అదే పత్తి పోయిందనే చెప్పినగా నేను. ఆ దానికి దీనికి చాలా మంచిది. ఇది వేసుకోవడం వల్ల ఉపయోగాలే.
ఉమ్.
కానీ ఇది అంతర పంటల కోసం ఇది కొంచెం గవర్నమెంటు
ఎప్పుడు మీరు పెట్టిన ఎన్ని రోజుల నుండి దిగుబడి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
ముప్పై ఆరు నెలల కాంచి వచ్చే గొలను ఉంచమన్నారు సార్. నా బ్రోషర్లో కూడా నేను చదివినాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ముప్పై ఆరు నెలలు అంటే ఇంకో ఇంకొక సంవత్సరంన్నర అయితే అవుతుంది.
ఉమ్.
అప్పటి నుంచి వచ్చే గెలలు ఉంచితే అప్పుడు అప్పటిదాకా ఈ గెలలు వస్తున్నాయి ఇప్పటికి కూడా.
ఉమ్. ఉమ్. అవి కట్ చేసుకోవాలనుకుంటా.
దాన్ని దాన్ని తీసేస్తున్నాం, ఎందుకంటే స్ట్రెంత్ రావాలి కదా మొక్కకు.
ఉమ్. ఉమ్. చెట్టు బలంగా కావాలి.
ఇప్పుడే ఇదైతే ఇబ్బంది అవుతుందని దాన్ని తీసేస్తున్నాము.
ఉమ్.
ఇక అప్పటి నుంచి వస్తాయి. ఇక ఇక తీసుకోవటమే.
ఉమ్.
నెలకు రెండు సార్లు తీయాల్సి వస్తుంది.
ఉమ్.
తీసుకొని పోతే ఇక వాళ్ళే తీసుకుపోతారు. మనకు అమ్ముకోవటంలో కూడా ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
దానివల్లనే ఇది వేసుకోవాలనేది ఉంది. కానీ సరే, కొంచెం పెద్ద రైతులకైతేనే ఉపయోగపడినది. రెండు మూడు ఎకరాలు ఉన్న రైతులకు వాళ్ళకు చేయాలంటే మరి ఇక నాలుగైదు సంవత్సరాలు ఖాళీగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
మరి ఇక వాళ్ళకు కూడా పిల్లలు.
ఏమంటున్నారు మీ పక్క రైతులు ఏమంటున్నారు మీరు ఇది పెట్టడం?
మా పక్క రైతులు కూడా నా చూస్తున్నారు.
ఉమ్.
అసలు మొదట్లో ఏమన్నారంటే, వామ్మో ఈ లింగయ్య గారు ఏంది వీటికి ఏతం పెడుతుండు, ఇదేదో కొత్త పంట తీస్తుండు ఇది అనేది ఉంది.
<laughs> ఉమ్.
ఇంకోటి కూడా సార్, నేను మొదటి నుంచి కూడా సరే నేను టెన్త్ వరకు చదువుకున్నా కానీ నాకు వ్యవసాయం మీద మా తాతల తండ్రులు కానీ నాకు చాలా అవగాహన ఉన్నది.
ఉమ్. ఉమ్,
వాస్తవంగా కూడా ఇప్పుడు నేను ఏ కొత్త పంట వస్తే అది పెడతా. ఆ రోజుల్లో పొద్దురుడు వచ్చినప్పుడు వేస్తే ఇంత తెలుపు పువ్వు వచ్చింది.
ఉమ్,
అప్పుడు కూడా ధనియాలు ఎంత వెరైటీగా నేను చేస్తుంటాను.
ఉమ్,
లాస్ అయితే నాకు ఎప్పుడు రాలే.
ఉమ్,
సరే దాన్ని పెట్టి ఏదో వదిలేయను కదా, దాన్ని ఏ రకంగా నేను పండియాలనే పట్టుదల ఉన్నది కాబట్టి చేయగలను.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఇది చూస్తున్నారు, వేసినాడు ఏ అడవిలో తీసపోయి, ఇది ఒక అడవే కదా ఎడారిలే, ఈ ఎడారిలో తీసపోయి వేస్తుండు, ఆ బోరు పడేది ఎంత, ఇలా చేసేది ఎంత, ఈ పెద్ద మనిషి ఈయన వయసు ఇట్లా అని అనుకుర్రు.
అవును అవును. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మాత్రం చూస్తుర్రు. అక్కడ ఒక నందనవనం చేసిండు, అసలు ఆ ఏరియాకే ఒక ఇదయ్యిండు అనేది చూస్తుర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ దీని మీద కొంచెం అవగాహన వచ్చింది జనానికి.
ఉమ్,
అరే మనం కూడా వేయాలని ఆతృత ఉంది. మొన్న కూడా ఒక అవగాహన మీటింగ్ అని పెట్టిర్రు, సంబంధించిన వాళ్ళు వచ్చి పెడితే నేను మాట్లాడినా వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు రైతులు వేద్దామనే ఆలోచనలో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే
మొత్తంగా చె- మొక్కలు పెట్టుకునేటప్పుడు ఈ పద్నాలుగు ఎకరాలకు గాను మీకు పెట్టుబడి ఎంత వచ్చిందండి?
ఇప్పుడు ఒకటే సార్, ఇప్పుడు మేము చెప్తుంటే కదా ఆయన యాభై ఏళ్ళు లెక్కేసిండు.
ఉమ్,
యాభై ఏళ్ళలో మనం అంతే కదా టెన్ పర్సెంటే మనం కట్టింది, మొక్కలకి ఇరవై రూపాయలు.
అవును అవును.
ఇక అవన్నీ కలిసి కూడా నాకు ఒక లక్ష రూపాయలు రావచ్చు, లక్ష లక్ష ఇరవై వేలు వచ్చినాయి అంతే.
ఉమ్, ఉమ్.
ఇక
దీంట్లో కూడా ఎస్సీ, ఓసీ, బీసీ అని ఉంటుంది కదా?
ఎస్సీలకు ఫ్రీ అట, మేము బీసీ బీసీలు కాబట్టి మాకు నైంటీ పర్సెంట్ hundred percent.
ఎస్సీలకు మొత్తం ఫ్రీ, ఎస్సీలకు hundred percent,
ఈ ఓసీలకు మాత్రం ట్వంటీ పర్సెంట్ కట్టాలి వాళ్ళు, Eighty percent subsidy.
ట్వంటీ పర్సెంట్ కట్టాలి. ఉమ్. మొక్కలు పెట్టిన తర్వాత ఎలాంటి పెట్టుబడి ఉంటుంది?
పెట్టేటప్పుడు మాత్రం మన వేపపిండి, మామూలుగా ఈ సూపర్ కానీ డిఏపి కానీ చెట్టుకు ఒక రెండు కిలోలు వేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులోనే కొంచెం గులకలు వేయాలి. ఏంటంటే చిన్న ఏరు పురుగులు ఏమైనా వస్తే వాటి ఏమైనా డ్యామేజ్ చేయకుండా వేస్తే అసలు ఏం చేయవు.
ఉమ్, ఉమ్,
వాస్తవంగానైతే నాకు అటువంటి ఎఫెక్టే పడలేదు, ఆ డిసీజే లేవు.
ఉమ్,
అవి మాత్రం తెచ్చేసిన వేపపిండి అది కూడా ఇప్పటికి కూడా అప్పుడప్పుడు వేపపిండి వేస్తా.
ఉమ్,
ఈసారి ఒక్కసారి రెండు సార్లు మన ఫర్టిలైజర్ వేసినా కానీ ఈసారి మన పశువుల పెంట పోద్దామని ఈ ఎండాకాలంలో చూస్తున్నాను.
ఉమ్, ఉమ్,
తెచ్చి ఒక ఎకరానికి ఒక రెండు ట్రక్కులు కాక పోస్తే ఆరోగ్యంగా బాగుంటాయి.
ఉమ్. ఓకే, మీరు పెట్టిన పెట్టుబడి అంతర పంటలుగా వచ్చిన ఇన్కంలో వెళ్ళిపోయిందా? <laughs>
ఆగే దరిదాపు లెక్కేసుకుంటే వెళ్ళిపోవచ్చు. కానీ రైతుకు ఒకేసారి వస్తాయి ఒకేసారి అనేది ఉండదు. అది తెస్తాం మళ్ళీ ఇంకో దాన్ని పెడతాం, అది మనం ఒకసారి ఇది ఎనఫ్ అయిపోయింది అనేది ఉండదు కదా.
ఉమ్, అదేలేండి.
కాబట్టి దాని దాన్ని మళ్ళీ ఇంకో దాన్ని పెడతాం. ఇప్పుడు ఉదాహరణ చూడండి, ఆ పా వేసిన మొన్న ఆ పోర్లు మళ్ళీ డ్యామేజ్ అయినాయి, ఇప్పుడు ఒక పది ఇరవై వేలు మళ్ళీ ఖర్చు వచ్చే.
ఉమ్, ఉమ్,
ఇక మనం ఎట్లా అనుకుంటాం రైతు వారిగా అట్లా నడుస్తూనే ఉంటుంది అంతే తప్ప ఇక మనం ఈ పెట్టుబడి పెట్టినాం ఇంత వచ్చింది అని ఊకునేది కాదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే,
అది ఉన్నా ఇంకో పంట అయినా పెడతాం, ఇంకోటైనా చేస్తాం అట్లా.
అదేలేండి. అంటే ఆ గవర్నమెంట్ నుండి వచ్చే సబ్సిడీ వస్తుంటుంది. మీరు ఏ కంపెనీలో కొన్నారని చెప్పారు ఈ మొక్కల్ని?
ఈ పతంజలి కంపెనీ.
పతంజలి పతంజలి కంపెనీ వాళ్ళు ఏమన్నా మళ్ళీ దీని మీద పర్యవేక్షణ ఉంటుందా మళ్ళీ?
పతంజలి వస్తారు, వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు, చూస్తుర్రు.
ఆ. ఉమ్.
వాళ్ళు కూడా ఇప్పుడు నరేందర్ అని బాబు ఉన్నాడు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మన ఈ ఊరు ఇనుపాముల అబ్బాయి రామకృష్ణ, వాళ్ళు కూడా వస్తారు, చూస్తారు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడప్పుడు ఫోన్ కూడా చేస్తారు, సార్ ఎట్టుంది మేము రామా అని అంటే, నాకు ఏదన్నా వీలున్నప్పుడు వీలు కనపడి వచ్చి చూసిపోయారంట.
ఉమ్. ఉమ్.
పది పదిహేను రోజులకు ఒకసారి వస్తారు, వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు నాకు, రెండు రోజులకు కొన్నాడు, మూడు రోజులకు కొన్నాడు చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా పైన ఒత్తిడి ఉన్నట్టు సార్ ఇంకా మీ దంటకు చూడని అంటనే ఎవరు చెప్తున్నా నేను.
అదేలేండి.
సరే మరే నాదైతే మంచిగా ఉందిరా బాబు, నాలుగేళ్ళకు వచ్చినాక అప్పుడు అయ్యో మీ అయిపోయింది అనేది ఇప్పుడు బాగానే పోతుంది కాబట్టి మీరు కూడా చూసుకోరా, నేను కూడా వాళ్ళకు సపోర్ట్గా మాట్లాడుతూనే ఉన్నా.
ఉమ్. ఆ. మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నారు అంతర్ పంట?
మళ్ళీ ఇప్పుడు సమ్మర్లో మొత్తం దోశ వేస్తారు సార్, వేసిస్తారు ఇదంతా.
ఉమ్.
సరే నేను వేసాక నేను వేస్తే మిగతాది కొంతమంది అడుగుతుర్రు.
ఉమ్. ఇది కూడా కౌలుకి ఇస్తున్నారా? అంతర్ పంటకు కూడా కౌలుకి ఇస్తున్నారా వేరే వాళ్ళకి?
ఏ సార్ అంటే కవులకంటే సార్ ఒకటే ఆడ నాకేం ట్రాక్టర్ లేదు, ఇక నాకు దున్నితే నాకు ఇది ఇది మిగిలినట్టే కదా, ఖాళీగానే ఉంటుంది కదా, ఎట్లాగ నాకు నాకు ఆ దున్నే ఖర్చులు మిగులుతున్నాయి.
ఉమ్. ఎట్లా ఖాళీగానే ఉంటుంది కదా. అవును, తేటగా తేటగా ఇది కలుపు
ఆ ఏదో కొద్ది గొప్ప ఐదారు వేలు అట్లా ఇస్తారు కానీ అది పెద్ద లెక్కలు కాదు.
కలుపు కలుపు వద్దు.
అయితే మా పిల్లలకి ఇస్తున్నా, వేసుకోరా బాబు అని చెప్తున్నా, వాళ్ళు చేసుకుంటుర్రు.
ఉమ్. ఉమ్.
దాని డైరెక్షన్ మొత్తం నేనే, నాకు అవగాహన ఉంది కాబట్టి ఇప్పుడు సంబంధించిన ఆఫీసర్లను కూడా పిలిపిస్తా, దీనికి ఇది జబ్బు ఉందంటే వస్తారు.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
సార్ నేను ఇక్కడ రైతు సంఘం నాయకుని కాబట్టి వాళ్ళు కూడా ఆఫీసర్లు కూడా నాకు గౌరవిస్తారు, అమ్మ పిలిచిన పెద్ద మనిషి అంటారు, వస్తారు, చేసిపోతారు.
ఉమ్. అదేలేండి. Right sir, thank you.
మంచిది.
మొత్తంగా ఆ, ఇది పరిస్థితి. అంటే ఆయిల్ పామ్ సాగులో అంతర్ పంటగా కూరగాయలు వేసి ఆ, లక్షల్లో సంపాదిస్తున్నా అని చెప్పేసి కోటలింగయ్య చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఆయిల్ సాగులో ఆ, సాళ్ళ మధ్య ఏదైతే ఉంటుందో ఆ సాళ్ళ మధ్య కలుపు నివారణ ఒకటి చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎలాంటి రోగాలు ఎలాంటి డిసీజ్ రావు అని చెప్పేసి ఇక్కడ రైతు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కొద్దిగా అవగాహన ఉండి ఏ టైంలో ఏ కూరగాయలు వేసుకుంటే బాగుంటుంది అనే కొద్ది ఆలోచన చేసి హార్టికల్చర్ ఉద్యాన శాఖ ఏదైతే ఉంటుందో వాళ్ళ సలహాలు తీసుకొని ఈ సాగు చేసుకుంటే లాభాలు గడించవచ్చు అని చెప్పేసి ఇక్కడ రైతు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Thank you.